ప్రతినిత్యం యోగా చేయడం ద్వారా జీవితంలో నూతనోత్తేజం కలుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మునిరత్నం నగర్లో నిర్వహించిన యోగాసనాల కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. కాలనీవాసులు అధికారులతో కలిసి యోగా చేశారు. అనంతరం మోప్మా సిబ్బందికి ప్రభుత్వం ద్వారా మంజూరు చేసిన ట్యాబ్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ మానసిక ఒత్తిడి తగ్గించి సంపూర్ణ ఆరోగ్యాన్ని సంపాదించాలంటే యోగా ఒక దివ్య ఔషధమన్నారు. ఈ క్రమంలోనే ప్రజలంతా ఆరోగ్యవంతంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలంతా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Nelavala Subrahmanyam, municipal commissioner Fazlullah, tahsildar Rajendra, MEO Banala Muniratnam, municipal vice chairman Sheikh Rafi, నాయకులు పసల గంగా ప్రసాద్, అవధానం సుధీర్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
నెమ్మదిగా చేతులు కింద తీసుకొచ్చేద్దాం. కుడి చేతిని పైకి తీసుకెళ్ళి కుడి చేతి గుండా ఆకాశాన్ని దర్శించాలి. దీనివల్ల సయాటికా సమస్య తగ్గుతుంది, సైడ్ ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి 2, 3, 4, 5 నెమ్మదిగా పైకి వద్దాం. చేతులు డౌన్ చేసుకుంటూ పాదాలు దగ్గర తీసుకొద్దాం. పాదాల మధ్య చేస్తాం. నమస్కారం ఉందాం.
బాబు, ఇంజనీరింగ్ స్టాఫ్ అందరూ కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి యోగా కార్యక్రమం నిర్వహించాలి. నిర్వహించాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, చూడండి, ట్యాబ్లు కూడా ఉపయోగిస్తున్నారు మీరు ఒక్కొక్కటి.
ఓకే.
అందరూ.
మాలైకోట నుంచి వచ్చిన మహిళా వాళ్ళందరికీ, అలాగే పిల్లలకి, ఇక్కడికి విచ్చేసిన ట్రైనర్స్కి, మీడియా మిత్రులకి, కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యోగాంధ్ర ముందుకు తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యం కోసం, రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం యోగా ప్రతిరోజు ఒక అరగంట గంట మనము అలవాటు చేసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం ఉండదని. అలాగే ఎంతోమందికి ఎన్నో రకాలుగా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ కూడా తగ్గడానికి మనకు మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా టైం స్పెండ్ చేస్తూ మన ఆరోగ్యానికి మన కోసం కొంత టైం స్పెండ్ చేస్తూ యోగా చేసుకుంటే మనకు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వాటన్నిటి నుంచి దూరం కావడానికి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. అలాగే రాష్ట్రం అంతటా కూడా ప్రతిరోజు ఉదయాన్నే యోగా కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అలాగే 21వ తారీఖున ప్రధాని మోడీ గారు వచ్చి యోగాంధ్ర కార్యక్రమాన్ని విశాఖపట్నంలో 5 లక్షల మందితో ఆ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. కాబట్టి ఇదంతా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అలాగే నరేంద్ర మోడీ గారు కానీ ఇది రాష్ట్ర ప్రజల ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే మీ అందరికీ తెలుసు స్వచ్ఛాంధ్ర కూడా తీసుకొచ్చారు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజల ఆరోగ్యంగా ఉంటారని, ఎలాంటి జబ్బుల పాలవ్వకుండా ఉంటారని. అలాగే ఈ యోగా కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కూడా ప్రజల ఆరోగ్యం కోసం, మన కోసం. మనం కొంత ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ ఉదయం లేచి పనులకు వెళ్ళిపోతున్నా, అలా కాకుండా మనం ఒక అరగంట గంట ముందు లేచి ఈ యోగా కార్యక్రమం చేసుకుంటే మనకు ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల గురించే ఆలోచించే ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ ఉద్దేశంతోనే మనకు యోగాంధ్రాన్ని కూడా తీసుకొచ్చారు. కాబట్టి ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటుంది, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఒక అరగంట కానీ గంట కానీ మన ఆరోగ్యం కోసం, మన హెల్త్ కోసం మనం చేస్తూ ఉంటే మన పిల్లలు కూడా నేర్చుకుంటారు, రేపు వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. యోగా చేయడం వల్ల ఎంతో మందికి ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవ్వచ్చు, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, ఎన్నో మనకు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్ కానీ లేదా మీరందరూ కూడా మహిళా అధ్యక్షురాలు కానీ అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి యోగా కార్యక్రమాన్ని ఒక హ్యాబిట్గా అందరూ అలవర్చుకుంటే ఆరోగ్య సమస్యలకి దూరంగా ఉంటారని ఇది మన ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్లారు. దీన్ని మనం సపోర్ట్ చేస్తూ ప్రజల ప్రతినిధులందరూ కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి దీన్ని ఒక హ్యాబిట్ లాగా చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.